జీవితంలో ఎదురైన సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. పట్టుదల ఉంటే సాధించలేనిది ఏదీ లేదని నిరూపించారు. విధి చిన్నచూపు చూసినా ఎదిరించి సొంత కాళ్లపై నిలదొక్కుకున్నారు. ఆత్మవిశ్వాసమే ఆయుధంగా ముందుకు కదులుతూ నిరాశలో కూరుకుపోయిన ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు. స్వచ్ఛంద సేవా సంస్థ సాయంతో ఆటో డ్రైవర్లుగా శిక్షణ పొంది మగవారితో సమానంగా స్వయం ఉపాధి పొందుతున్న తిరుపతి మహిళలపై కథనం.
భర్త అకాల మరణంతో ఒకరు, అప్పటి వరకు ఉపాధి కల్పించిన పరిశ్రమ మూతపడటంతో మరొకరు, సరైన ఉద్యోగం లేక ఇంకొకరు, ఇలా ప్రతి ఒక్కరి జీవితాల్లో ఏదో ఒక సమస్య. వీటన్నింటి నుంచి బయటపడి సరికొత్త జీవితాన్ని ఆరంభించారా మహిళలు. తిరుపతి కేంద్రంగా స్వచ్ఛంద సేవలు అందిస్తున్న రాస్ సంస్థ సహకారంతో ఆటో డ్రైవింగ్లో శిక్షణ పొంది స్వయం ఉపాధితో కుటుంబాల్ని పోషిస్తున్నారు. మగాళ్లకు మాత్రమే అనుకునే ఆటో డ్రైవింగ్లో ప్రవేశించి ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్న తమ కుటుంబాల్లో సరికొత్త వెలుగులు నింపుకున్నారు. తిరుపతి కేంద్రంగా వివిధ రంగాల్లో సేవలు అందిస్తున్న రాస్ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహించిన డ్రైవింగ్ శిక్షణలో చేరిన వీరంతా ఆటో నడపడంలో మెళకువలు నేర్చుకున్నారు. నిరంతర అభ్యాసంతో డ్రైవింగ్ పై మంచి పట్టు సాధించి రవాణా శాఖ నుంచి అన్ని అనుమతులు పొందారు. శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలు సొంతంగా ఆటోల్ని నడుపుకుంటూ ఉపాధి పొందుతున్నారు. ట్రాఫిక్ నియమాల్ని పాటిస్తూ ప్రయాణికుల్ని సురక్షితంగా గమ్యస్థానాలకు చేరుస్తున్నారు.
పిల్లలు చిన్న పిల్లకాయలు, ఇంట్లో ఫ్యామిలీ పరిస్థితి ఆర్థికంగా కొంచెం ఇబ్బందిగా ఉన్నింది. ఆటోకు ముందంటే కొంచెం పరిస్థితి ఒకరి మీద ఆధారపడాల్సి వచ్చింది ఇంట్లో. ఇప్పుడు ఏమిరా అంటే ఇప్పుడు పిల్లల్ని చదివించుకోవటం కానీ, ఇంటి బాధ్యతలు కానీ అన్నీ నేనే చూసుకుంటున్నాను సార్. కొంతమంది పోతా పోతా వాళ్ళు కార్లు పోయే వాళ్ళు కూడా వచ్చి నా పక్కన నిలబడుకొని ఫోటో తీసుకొని పోతారు సార్, ఆటో తోలుతున్నాం అనేసి లేడీస్. ఎందుకంటే కొన్ని ప్రదేశాల్లో ఇంకా ఆడవాళ్ళు వెనకబడి ఉంటారు కదా, తిరుపతిలో ఆడవాళ్ళ ముందడుగు వచ్చేసి ఆటోలు తోలుతున్నారు అనేసి.
సెవెన్ థర్టీకి వచ్చి నారాయణ కాలేజ్ వదులుతాను. ఈ కాలేజ్ అయిపోతానే ఎయిట్కి మళ్ళీ భవన్ స్కూల్ పిల్లలు తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ ఎయిట్ థర్టీకి వదిలేసి మళ్ళీ లైన్ మీద వచ్చేసి లైన్ తోలుకుంటా మళ్ళీ వాళ్ళు ఫోర్ ఓ క్లాక్కి భవన్స్, మళ్ళీ ఫైవ్ థర్టీకి నారాయణ కాలేజు. ఇట్లా టైమింగ్స్ మార్చుకుంటా తోలుకుంటా అది శాలరీ లెక్కన వస్తుంది సార్ నెల నెల.
మాది అవిలాల. నేను ఒకప్పుడు కంపెనీలో జాబ్ చేస్తాను సార్. స్లిప్పర్స్ తయారు చేసే కంపెనీలో జాబ్ చేస్తాను. ఒక రోజుకి ఫార్టీ రూపీస్ సార్ నా శాలరీ ఒక రోజుకి, అప్పుడు టూ థౌజండ్ సిక్స్. తర్వాత కంపెనీ రెండు వేల పదహారులో ఎత్తేసినారు సార్, కంపెనీని ఎత్తేసారు. ఎలా జీవించాలి, ఎలా మనము మన కాళ్ళ మీద నిలబడాలి, ఏదో ఒకటి మన సొంతంగా చేయాలి. తిరుపతిలో ఫస్ట్ బ్యాచ్ మేమే, ట్వంటీ ఫైవ్ నెంబర్స్. మాకు ఇది ఇంట్రెస్ట్గానే ఉండింది. మనం కూడా ఇది మనం వేరేగా అనుకోకూడదు, ఇది మన సొంత జాబు అనుకొని ఇందులోకి వచ్చాను, కష్టపడుతున్నాను. ఈ మధ్య మా పాపకు మ్యారేజ్ చేశాను. ఒక లేడీ కష్టపడి మ్యారేజ్ చేయడం అంటే కష్టమే కదండి, అట్లా చేశాను. ఏదో పర్వాలేదు సార్, కానీ బయట వాళ్ళు మాకు బాగా ఎంకరేజ్ చేస్తున్నారు.
నిత్యం రద్దీగా ఉండే bus stand, railway station, Srinivasam, Vishnunivasam, Padmavathi మహిళా విశ్వవిద్యాలయం వద్ద ఆటోను నడుపుతూ రోజుకు కనీసం వెయ్యి రూపాయలు సంపాదిస్తూ తమ కుటుంబాలకు ఆర్థికంగా అండగా నిలుస్తున్నారు. కష్టాలతో కొట్టుమిట్టాడుతున్న తమకు ధైర్యాన్నిచ్చి స్వయం ఉపాధి పొందేలా రాస్ స్వచ్ఛంద సేవా సంస్థ అవకాశం కల్పించడంపై ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
కూలి పని నిలిపేసి ఆటో నేర్చుకున్నాక నాకు నా ద్వారా పది మందికి నేను నేర్పించినాను. ఆటో నేర్పించి వాళ్ళు తోలుతున్నారు. వాళ్ళకి లైసెన్స్ దగ్గరుండి చీర తీసిచ్చినాను, వాళ్ళు కూడా తోలుతున్నారు సార్. నాకు నా నా ఉపాధి అంటే నేను స్టాండ్లో చేరుకొని ఇట్లా నేర్పిస్తున్నాను. నా వల్ల అయింది, నేను చేస్తున్నాను. ఒకరి దగ్గర చేయి జాపే పని లేకుండా మీ కష్టంలో మీరు కాళ్ళ మీద మీరు నిలబడండి అని రాస్ నేర్పించిన దానికే మేము ఇంత ధైర్యంగా పది మంది, ఇప్పుడు వంద మంది మేము వచ్చినాము, బయట వచ్చినాము ఆటో నేర్చుకొని. వాళ్ళ ద వాళ్ళ ధర్మమే సార్ మాకు.
ఇప్పుడు పది సంవత్సరాలుగా మేము ఆటో తోలుతున్నాము. మాకు ఏదైనా ఇబ్బంది అయింది, ఏదైనా ఆపద అంటే సార్ వాళ్ళు మాకు ముందుండి ఆదుకుంటారు. మాకు ఒక లక్ష ముప్పై ఆరు వేలు లోన్ వచ్చింది, బ్యాంకు లోను. యాభై నెలలు, నెలకు మూడు వేలు లెక్కన ఆంధ్ర బ్యాంక్ లోను, అది కూడా సారోళ్ళు తీర్చినారు. అలానే కట్టుకుంటూ వచ్చాము. నెలకు మూడు వేలు చొప్పున కట్టుకుంటూ వచ్చినాము. బస్ స్టాండ్లో ఐదు మందికి, మహిళా యూనివర్సిటీలో ఐదు మందికి, సిమ్స్లో ఐదు మందికి, హాస్పిటల్ దగ్గర ఐదు మందికి స్టాండ్లు తీర్చినారు.
ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. నాకు చిన్న పిల్లలప్పుడు మా ఆయన చనిపోయినాడు. మా ఆయన చనిపోయి కూడా టెన్ ఇయర్స్ అవుతుంది. ఈరోజు నా పెద్ద చిన్న బాబు వచ్చి పోస్ట్ ఆఫీస్ జాబ్ వచ్చింది సార్. పెద్ద అబ్బాయి వచ్చి డిగ్రీ అయిపోయి ఆ అబ్బాయి కూడా ప్రైవేట్లో జాబ్ జాయిన్ అయినాడు ఈ సంవత్సరమే. ఇద్దరు పిల్లలు ఈ సంవత్సరమే జాబ్లో జాయిన్ అయినారు. అమ్మ వాళ్ళ సపోర్ట్ అంతా ఏం లేదు సార్. రాస్ ఆఫీస్ సపోర్ట్ ద్వారా నేను ఈరోజు నా కాళ్ళ మీద నేను నిలబడి నా ఇద్దరు పిల్లల్ని చదివించుకొని గౌరవంగా దర్జాగా బతకగలుగుతాను.
సమస్యలకు భయపడకుండా, కష్టాలకు కుంగిపోకుండా ధైర్యంగా అడుగు ముందుకేస్తేనే విజయం వరిస్తుందని నిరూపిస్తూ ఈ మహిళా ఆటో డ్రైవర్లు మరెందరో అతివలకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు.